స్థానంలో ఉన్న లక్కీ కోసం ఇంతమంది కళాకారులు రావడం అనేది ఆయన చేసుకునే పుణ్యం కావచ్చు, మా కమిటీ వాళ్ళు ఇచ్చిన గౌరవం కావచ్చు. ఎందుకంటే పులివెందుల కాదు, ప్రొద్దుటూరు కాదు, మైదుకూరు కాదు, కమలాపురం, కడప అటుపక్కగా చాలా దూరాల నుంచి కూడా గురువులు వచ్చిన్నారు. అందరూ కూడా ఇంతమంది కలవడానికి కారణం ఆయన. ఎందుకంటే చెక్కపైన అంటే ఆ పిల్లలు చాలా ప్రాణం. చెక్కపైన కోలాట కంటే సౌండ్ సిస్టమ్ అంటే అంత విపరీతమైన భక్తి, ప్రేమ. మరి ఆ పెట్టుకున్నటువంటి ఆ లక్ష్యమే ఈరోజు ఈ కార్యక్రమం. కాబట్టి జరిగిన 2 గంటలు కానీ 3 గంటలు కానీ ప్రజలు కొంచెం లోపలికి వచ్చి డిస్టర్బ్ చేయకోకుండా ప్రశాంతంగా చూసి ఆనందిస్తారని మరి మరి వేడుకుంటూ, కడప జిల్లా చెక్కభజన కమిటీ సలహాదారులు మరి భాస్కర్ రెడ్డి గారు, ముక్కమల్ల భాస్కర్ రెడ్డి గారి చేతుల మీద టెంకాయ కొడతాను ఈ కార్యక్రమం జరుగుతుంది. అలాగే వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, తల్లిదండ్రికి, అక్కగారికి, బావగారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా కళాకారుల కమిటీ తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా పెద్ద గౌరవ సలహాదారులు సుబ్రాయుడు రాజమామ కూడా వచ్చి నిలబడుకోండి. అలాగే కమిటీ ఉపాధ్యక్షులు ఇక్కడికి వచ్చి నిలబడిపోతా. కమిటీ సలహాదారులు మన వదిరా. అలాగే ఉపాధ్యక్షుడు మున్నే గురయ్య గారు, మున్నెల్లి గురయ్య గారు, కడప జిల్లా. గగనపల్లి సుబ్బరాయుడు గారు వచ్చింటే లోపలికి రావాలి. ఉపాధ్యక్షుడు సుబ్బరాయుడు గారు. అలాగే నియోజకవర్గ పులివెందుల నుంచి అమర్, మైదుకూరు ఉపాధ్యక్షుడు గురుప్రసాద్, అలాగే కమలాపురం ఉపాధ్యక్షుడు అజయ్, ఇట్లా అన్ని ప్రాంతాల నుంచి కూడా గురువులు వచ్చి ఉన్నారు. ఇంకా కళాకారులందరూ కూడా కడప ఉప అధ్యక్షుడు శివ, సభ్యులు చాలామంది ఉన్నారు. అందరూ కూడా లోపలికి ఎవరు కూడా ఇది కాకుండా మన స్వచ్ఛందంగా లోపలికి రావాలి. బయట నిలబడుకుని పిలవలేదు, వాళ్ళు పిలిచినారనే మాట రాకూడదు. ఇది కమిటీ ప్రోగ్రాం. దయవుంచి ఎవరిని కూడా కనపడిన వాళ్ళు మాత్రం పేర్లతో పిలిచింటాం. మీరు వచ్చిన వాళ్ళు గౌరవప్రదంగా అందరూ కూడా లోపలికి వచ్చి కూర్చోండి. ఇది మన ప్రోగ్రాం, మన సొంత ప్రోగ్రాం కాబట్టి. కుమారన్న, సప్లయర్స్ కుమారన్న, ఒక 10 కుర్చీలు మాకు సహకరించామంటే మా వాళ్ళు కూడా ఎవరు నిలబడకుండా అందరూ కూర్చుంటారు. ఒక 10 కుర్చీలు లోపలికి కుమారన్న. Okay sir. మరి ముందుగా అధ్యక్షులు, ఉపాధ్యక్షులు అందరూ సమానమే. కార్యక్రమాలకు అధ్యక్షత నేనే, కమిటీల అధ్యక్షుని అనే బాధ్యత నాదైనా కూడా, కానీ నేను సీనియర్లకు ఇచ్చే ప్రాధాన్య పరంగా మైక్ తీసుకుని గురుప్రసాద్. ముందుగా మా పెద్ద సుబ్బరాయయ్య గారి శ్లోకం తర్వాత మా ఉపాధ్యక్షులు గురయ్య గారి చేతుల మీద కార్యక్రమం మొదలవుతుంది పాటతో.